తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, గురు పూర్ణిమ విశేష ఆషాఢ పౌర్ణిమ, గురు పూర్ణిమ,
ఆషాఢ పౌర్ణిమ. ఇంకోటి కూడా చెప్పాలి, వ్యాస పౌర్ణిమ కూడా. వ్యాస మహర్షి జన్మదినం. మామూలుగా మనకి సంవత్సరంలో పన్నెండు పౌర్ణములు ఉంటాయి. ఒక్కొక్క పౌర్ణమికి ఒక్కొక్క పేరు, ప్రత్యేకత ఉంది. శ్రావణ భావము, కార్తీకము వచ్చేది మనం పండగల్లాగా కూడా చేసుకుంటాం వాటిని. ఈ ఆషాఢ పౌర్ణిమని ఒక పర్వదినం. మామూలుగా ఏ పున్నాల వ్రతాలు, ముప్పై మూడు పున్నాల వ్రతాలు అలాంటివి ఉన్నాయి. స్త్రీల వ్రత కథల్లో కనపడుతుంది ముప్పై మూడు పౌర్ణములు. అయితే పౌర్ణమి, ఈ వ్యాస పౌర్ణమి నాడు ఏంటంటే ఈ రోజున గురు పూజ చేయటం. అధ్యాపకులే కాదంటే మనకి పాఠం చెప్పిన వాళ్లే కాకుండా ఆధ్యాత్మిక గురువులు. మనం ఎవరినో ఒకరిని గురువుగా భావిస్తాం. గురువుని సత్కరించుకోవటం, గురువుకి పాదపూజ చేసుకోవటం, గురు వందనం చేయటం, వెళ్ళి మన మాస్టర్లు ఎవరికైనా సరే వీళ్ళ వల్ల మన జీవితం మారింది అనిపిస్తుంది ఒక్కొక్కసారి వీళ్ళు చెప్పడం వల్లే. అందులో అప్పుడప్పుడు మన అమ్మ నాన్న, మన వదిన వాళ్ళు కూడా ఉంటారు, మన బంధువులు కూడా ఉండి ఉండొచ్చు, సభ్యులు కూడా అయి ఉండొచ్చు.
కుటుంబ సభ్యులు కూడా ఉండొచ్చు కదా.
వాళ్ళు చెప్పిన ఒక ఒక థియరీ వల్ల, లేదా ఒక సలహా వల్ల, ఒక మంచి మాట వల్ల, వాళ్ళు ఇచ్చిన మోరల్ సపోర్ట్ వల్ల మనం జీవితంలో ముందుకెళ్తే వాళ్ళని మనం మా గురువుగా భావించవచ్చు. ఇది కాకుండా ఆధ్యాత్మిక గురువులు, ఆధ్యాత్మిక ప్రగతికి ఉన్నతికి తోడ్పడిన వాళ్ళు ఎవరివైనా మనం ప్రవచనాలు వింటాం, వాళ్ళని గురువుగా భావిస్తాం, వాళ్ళు చెప్పినవి తూచా తప్పకుండా పాటిస్తాం సాధ్యమైనంత వరకు. ఏ ప్రవచనాలు లేకుండా కూడా ఒక్కొక్కసారి మనం కొంతమందిని పెద్దవాళ్ళని గురువుగా భావిస్తాం. వారిని దర్శించుకోవటము, పూజించుకోవటము అది ఈ రోజున చేసేది. అయితే వ్యాస భగవానుడు ఈ రోజున జన్మించాడు. కృష్ణద్వైపాయనుడని వ్యాసుడు, వ్యాస మహర్షి అని చెప్పుకుంటాం కదా. ఈయన ఏంటంటే ఇవాళ రోజున జన్మించడం వల్ల ఆయన జగద్గురువైన శ్రీకృష్ణుడిని మనకి పరిచయం చేశాడు. వ్యాస మహర్షి వల్ల వ్యాస మహర్షి ఏం చేశారు, ఈ మన ఉద్గ్రంథంలాగా ఉండేది వేదం అంతా ఒక ముద్దగా ఉండేది, దాన్ని చతుర్విభాగం చేశారు, నాలుగు భాగాలుగా విభజించారు.
అవును, భాగాలుగా.
విభజించిన తర్వాత ఆయన ఇంకేం చేశారు, బ్రహ్మసూత్రాలకి వ్యాఖ్యానం చేశారు. బ్రహ్మ చెప్పిన వాక్యాలని వ్యాఖ్యానించిన తర్వాత ప్రపంచానికి ఇప్పుడు ఇంత పెద్ద విషయం నీకు నాకు ఏమర్థమవుతుంది, సాధారణ వ్యక్తులకు అర్థం కాదు. మానవులకి ధర్మబోధన ఎలా చేయాలి అని ఆలోచించి,
అప్పడు అప్పుడే
మరి వేదాలు కూడా ఆయన మనుషుల కోసం చేయబడినవే కదా. ఇంత విభాగం చేసినా ఇలా షోడశ షోడశ కర్మలు ఉన్నవాడు, సంస్కారాలు ఉన్నవాడే దాన్ని తెలుసుకోగలుగుతాడు. వాడు కూడా తెలుసుకోలేడు. చాలా గురువు వాడి చేత్తో పుచ్చుకుని ఉండాలి. గురువుని పాదాలు పట్టక పట్టుకుని వదిలిపెట్టకుండా ఉండేవాడు తప్పిస్తే సాధారణ మానవుడికి ఆ విషయం తెలీదు. వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడం కోసం ఏం చేశారు, ఒక ఉద్గ్రంథాన్ని రాయాలనుకున్నారు. ఆయన రాయాలనుకున్నది ఎట్లా రాయాలి, ఏం చేయాలి, ఎంత కథ సంకల్పించుకున్నారు. ఆ సంకల్పించుకున్న కథే భారతం. సా భారతంలో ఉన్నది అన్ని చోట్ల ఉంది. భారతంలో లేనిది ఎక్కడా లేదు. ఎక్కడా ఇదేంటి కొత్తగా ఉందంటే ఆ కొత్త కాదు అది, అవన్నీ భారతంలో ఉన్నవే
మనం ఇప్పుడు చూసే ప్రతిదీ భారతంలో నుంచే
వచ్చింది ప్రతిదీ. అలాంటి ఒక ఉద్గ్రంథాన్ని రచించాలని, దానివల్ల మానవులకి ధర్మం అంటే ఏంటో తెలుస్తుందని భావించాడు ఆయన. నువ్వు భావించినా భావించకపోయినా ప్రతి మనిషికి గురువు వ్యాసమహర్షి. ఉద్గ్రంథాన్ని రచించడానికి పూనుకుని తనకి తెలిసినటువంటి భరతవంశపు కథనే దానికి తీసుకున్నారు. కొన్ని వేల క్యారెక్టర్లు, వేల మనస్తత్వాలు, ధర్మ ఒక్కొక్కడి ధర్మం, ఎవడి ధర్మం వాడిది, ఎవడెవడు ధర్మాన్ని పట్టుకుని నిలబడ్డాడు, ధర్మం పక్కన పట్టు నిలబడిన వాడు ఎలా ఉంటాడు, ధర్మం పక్కన నిలబడలేక తము నుంచున్న చోటనే పట్టుకుని ఉన్నవాడు, అధర్మాన్ని పట్టుకుని నిలబడ్డవాడి పరిస్థితి ఏంటి, ఎట్లా ధర్మాన్ని పట్టుకున్నవాడు గొప్ప చరిత్ర గలవాడుగా ఉంటాడు, ధర్మాన్ని వదిలిపెట్టి అధర్మపు కొమ్ము కాసిన వాడు ఎంత అత్యద్భుతమైన వ్యక్తి అయినా కూడా చరిత్రహీనుడైపోతాడు. ఎలా నిద్దాగా ఉండాలో మనుషులు, కష్టాలు వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలి, డబ్బు వచ్చినప్పుడు ఎట్లా ప్రవర్తించాలి, గర్వం వస్తే నీకు ఎట్లా శాస్తి చేస్తుంది ప్రకృతి, అవన్నీ కూడా వ్యాస భగవానుడు మనకు చూపించాడు. అది మొత్తం ఉద్గ్రంథం రాయటానికి బ్రహ్మదేవుడి అనుజ్ఞ నేను చెప్తాను, ఎవరైనా రాసేవాళ్ళు కావాలంటే వినాయకుడిని ప్రార్థించు, ఆయన రాస్తాడన్నాడు. ఇప్పుడు మనం చదువుకునే మహాభారత గాథని వ్యాస మహర్షి చెప్తుంటే సాక్షాత్తు వినాయకుడే రాశాడు, ఘంటం ఆపకుండా. ఎక్కడైనా సరే ఆగిపోయావా నేను ఆపేస్తాను, ఇంకా నేను రాయనన్నారు. అందుకే నేను నాకు కంటిన్యూస్గా చెప్పుకుంటూ పోతేనే రాస్తానన్నాడు.
వినాయకుడు అన్నారా?
అయితే ఈయన ఏమన్నాడు, ఒక చిన్న సూక్ష్మం పెట్టారు, నువ్వు అర్థం చేసుకుని రాయాలి ప్రభు అని అడిగాడు. ఆయన ఒప్పుకున్నాడు. అందుకని ఈయన ఏం చేశాడు, కొన్ని శ్లో కొన్ని వందల శ్లోకాలు కొన్ని శ్లోకాలు చెప్పేసి ఎక్కడెక్కడ తను ఆలోచించుకోవాలో అక్కడ ఒక పెద్ద శ్లోకం చెప్పేవాడు. ఆ పెద్ద శ్లోకాన్ని వినాయకుడు అర్థం చేసుకునేటప్పుడు మిగిలిన శ్లోకాలు ఈయన వర్కౌట్ చేసేసుకునేవాడు. గ్రంథి అంటారు దాన్ని, గ్రంథ గ్రంథులు అంటారు. గ్రంథాల్లో వచ్చేటువంటి గ్రంథి ముడి. లక్ష శ్లోకాలున్న మహాభారతంలో ఎనిమిది వేల ఎనిమిది వందల గ్రంథులు ఉన్నాయి. వినాయకుడే మొత్తం రాశాడు. ఆ దానిని మనకు అందించిన వాడు వ్యాస భగవానుడు. మనకి ఇప్పుడు మనం చూసే కథలు, మనం తెలుసుకునేటువంటి నీతులు, ధర్మం పట్ల మన విచారణ, మన ఆలోచన, వాటన్నిటికీ మూల కారణం మహాభారతం తెలియటమే. అందుకని దాన్ని పంచమ వేదం అంటారు. నాలుగు వేదాల తర్వాత ఐదో వేదంగా భాసిల్లింది. అందులోనే మనం ఇప్పుడు నిత్యము పారాయణ చేయాలి, దాని కల్పవృక్షం మన పాలిట. రోజు చదువుకుంటే మన జన్మ తరిస్తుందని భావించే విష్ణు సహస్రనామాన్ని వ్యాస భగవానుడే భారతంలో మనకు అందించాడు.
భగవంతుణ్ణి మనకి చేరువ చేసిన వాడు ఈయన వ్యాస మహర్షి. ఎందుకంటే ఇది ఒకటే కాదు, ఇందులో మహా భగవద్గీతను కూడా మహాభారతంలోనే చెప్పారు. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఏం బోధించాడో మానవులకి సింపుల్గా చెప్పేశాడు ఆయన. ఆయనే గురువు కదా మనకి, వేరే ఆధ్యాత్మిక గురువు ఎందుకు?
మరి
మన మనుషుల్ని వెతుక్కోకర్లా, మనుషుల్ని వెతకవలసిన పనే లేదు. నా గురువు దొరకలేదు, నా గురువు దర్శనం ఎలా దొరుకుతుంది, ఆతురు కొంతమందికి ఆర్తిగా ఉంటుంది, ఫీల్ అయిపోతూ ఉంటారు, నాకు గురువు దొరకలేదు ఇంకా అని. వ్యాసుడే మన గురువు, భగవంతుణ్ణి ఆయనే పరిచయం చేశాడు మనకి. పది అవతారాలు ఎత్తాడు విష్ణుమూర్తి. ఏ ఒక అవతారంలోనూ ఉన్న ఇలా ఉండు ఇలా ఉండు అని మనకి చెప్పలే. కృష్ణ అవతారంలో చెప్పించాడు. భగవద్గీతలో ఆయన చెప్తాడు, నన్ను ఆశ్రయించు, నాతో ఉండు, నేను నీతో ఉంటా, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని మనిషికి చెప్పాడు కృష్ణుడు. నాతో నువ్వు నాతో ఉండు, నన్నే గుర్తుంచుకో, నేనే నన్నే ఆశ్రయించు, నువ్వు చేసే పనులన్నీ నా మీదే పడే, నువ్వన్నీ నేను మోస్తా, ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం. రామావతారంలో అలాంటి మాటలు ఏం వినలే మనం. నరసింహావతారం వామనావతారంలో డైలాగులే లేవు, మనకు తెలీదు. ఆ కృష్ణుడు చెప్పిన వాక్యాలని మనకి చక్కగా బోధించేశాడు వ్యాస మహర్షి.
నిజంగా మీరు అన్నట్లుగా గురువు గురించి తాపత్రయ పడక్కర్లేదు రమ్మగారు, ఆయన కదా మనకి గురువు.
పట్టుకో భగవద్గీత. ఆ భగవద్గీతని మనకు అందించిన వ్యాస మహర్షిని ఈ గురు పౌర్ణమి రోజున నమస్కరించుకుని తలచుకుని మన ఇంట్లో మహాభారతం ఉంటే ఆ ఉద్గ్రంథాన్ని పెట్టి కోసె పూజ అంటారు. రెండు పువ్వులు పెట్టండి, దానికి కాస్త గంధం చల్లి నమస్కారం చేసుకుని ధూపము దీపము పెట్టుకోండి. మహాభారతం కానీ భగవద్గీత కానీ ఉంటే అవి మనం పూజనీయ గ్రంథాలలో ఒకటి. పూజ చేసి ఊరుకోవద్దు, పేజీ తిప్పి నాలుగు ముక్కలైనా చదవండి.
పఠన చేయండి,
ఇప్పటిదాకా చదవని వాళ్ళు భారతాన్ని కానీ భాగవతాన్ని కానీ అష్టాదశ పురాణాల్లో ఏదైనా ఒక పురాణాన్ని కానీ తీసుకుని చదువుకుంటుంటే వ్యాస మహర్షే మనకి గురువుగా అయ్యి మార్గ సందర్శనం చేస్తాడు. మార్గనిర్దేశం లేకే కదా మనం గురువు కోసం ఎందుకు చూస్తాము? గురువు ఏంటి?
దిశానిర్దేశం కోసం కదా.
చీకట్లోంచి గురు చీకట్లోంచి వెలుగులోకి తీసుకెళ్ళేవాడు.
అవునండి,
రుజుమార్గాన్ని చూపిస్తాడు మనకి, ఏది సరైందో అది చూపిస్తాడు, అది ఈయన చూపిస్తాడు గురువుగా భావిస్తే.
తప్పకుండా.
మన నా యొక్క ఆధ్యాత్మిక గురువు ఈయనే, అంతే.
వ్యాస మహర్షి
ఇంకా ఆయన్నే పట్టుకోవటం.
అంతే,
ఆయన పట్టుకుని ఆయన చెప్పిన ప్రకారం వెళ్ళు, రోజును విష్ణుసహస్రనామం పారాయణ చేసుకో, ఆటోమేటిక్గా నీకు దారి దొరుకుతుంది. ఎవడో ఇంకొకడు వేల్పుచూ తీసుకెళ్తాడు, ఆ రోజుకి ఎవరో ఒకళ్ళు వస్తారు.
తప్పకుండా
అట్లా కనుక ప్రయత్నం చేసుకుని ఈ గురు పౌర్ణమి రోజు మామూలుగా పౌర్ణమి నియమాలు ఏంటంటే పగలు ఉపవాసం ఉండి రాత్రి చుక్కలు చూశాక భోజనం చేస్తారు.
భోంచేస్తాం.
పొద్దున ఇలా గురు పూజ కానీ ఏదైనా చేసుకుని గురు సందర్శన. ఇదే కాకుండా మనం ఏం చేయొచ్చు, దక్షిణామూర్తి దేవాలయాల్లో శివాలయాల్లో దక్షిణామూర్తి దర్శనం లభిస్తుంది, దక్షిణామూర్తి దర్శనాన్ని చేయొచ్చు. మేధో దక్షిణామూర్తికి పూజించుకోవచ్చు, దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవచ్చు. గురుపాదుకా స్తోత్రం అని దొరుకుతుంది.
ఆదిశంకరులు చెప్పింది గురుపాదుకా స్తోత్రం చదువుకోవచ్చు, చదివించవచ్చు, మంచిది.
పిల్లలతో కూడా చదివించాలంటారు కదండి.
దక్షిణామూర్తి శ్లోకం ఒక్కటి, ఒక్క శ్లోకం, లేదా హయగ్రీవ స్తుతి ఒక్క శ్లోకాన్ని, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే, ఇంత చిన్న శ్లోకాన్నైనా పిల్లలకి చెప్పించండి. ఈ గురు పౌర్ణమి రోజున గురు పూజ నిర్వహించుకుంటే బాగుంటుంది. లేకపోతే వ్యాస మహర్షిని పూజించుకుని తలుచుకోవటం, పగలు ఉపవాసం ఉండి సాయంకాలం చుక్కలు చూశాక భోజనం చేయొచ్చు. ఈ మన ప్రతి ఇది కనిపిస్తుంది కదా మనకి చంద్రబింబంలో లలితాదేవిని ఉపాసించే విధానం కూడా మనం చేసుకోవచ్చు.
ఓకే.
ఈ లలితార్చన చేయటం అని ఇదివరకు మనం చెప్పాం. ప్రతి పౌర్ణమికి మనం చంద్రబింబంలో అమ్మవారిని భావించి సహస్రనామం చదువుకోవడం, లలితా సహస్రం చదువుకోవటం, పాయసం చేసి కొంచెం వెండి గిన్నెలో పాలతోటి పాలు అన్నం మనం పరమాన్నం చేసుకుంటాం కదా, చిన్న వెండి పాత్రలో అయినా పెట్టి చంద్రుడి ముందు పెట్టి ప్రసాదం తీసుకుంటే చిత్తానికి సంబంధించిన మనసుకు సంబంధించిన సమస్యలు ఉంటే అవన్నీ తగ్గుతాయి, తొలగిపోతే మానసిక ప్రశాంతత లభిస్తుంది.
తొలగిపోతాయి.
అది చేయలేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. ఈ గురు పూజా మహోత్సవం సందర్భంగా మనం గురు పౌర్ణమి సందర్భంగా మన గురువుల్ని తలుచుకునే అవకాశం కూడా మనకు లభిస్తుంది.
తప్పకుండా. నమస్తే రమ్య గారు.
నమస్తే.